ప్రపంచవ్యాప్తంగా బాహుబలి కన్క్లూజన్ సినిమా కోసం ఏ విధంగా యావత్ ప్రపంచం వేచి చూసిందో అదే రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేసుపై వెలువడే తీర్పు కోసం అనేక మంది రాజకీయ నాయకులు, ప్రజలు వేచి చూశారు. ఈసారి CBI court తీర్పుతో ఖచ్చితంగా జగన్ జైలుకని ఆశించిన స్వార్థపరులకు జీర్ణించుకోలేని తీర్పు వెలువడింది. జగన్ బెయిల్ రద్దు పిటిషన్ శుక్రవారం నాడు సిబిఐ కోర్టులో విచారణ జరిగింది. జగన్ బెయిల్ రద్దు పిటిషన్పై ఇరు వర్గాల వాదనలు గట్టిగానే వినిపించాయి. నిబంధనలు ఉల్లంఘించినందుకు గాను జగన్ బెయిల్ రద్దు చేయాలంటూ సిబిఐ కోర్టులో వాదించింది. జగన్ తరపు లాయర్ ఈ వాదనలో గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. ఎడిటోరియల్ బోర్డు తీసుకునే నిర్ణయాలపై జగన్కు ఎటువంటి సంబంధం లేదని, జగన్ సాక్షులను ప్రేరేపించేలా ఎటువంటి చర్యలు చేయలేదని జగన్ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి వివరించారు. సిబిఐ వేసిన పిటిషన్ ప్రత్యేక కోర్టు కొట్టివేసింది. జగన్ బెయిల్ రద్దుపై సిబిఐ వాదనలు కోర్టు ఏకీభవించలేదు. దురుద్దేశపూర్వకంగానే దాఖలు చేసిన కేసును కొట్టివేయాలని జగన్ తరపు లాయర్ కోర్టును అభ్యర్థించారు. జగన్ ఆస్తులకు సంబంధించిన కేసును మాత్రం కోర్టు జూన్ తొమ్మిదికి వాయిదా వేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.